విచ్చలవిడిగా ట్రోల్ చేశారు తెలుసు.
కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర వివరాల ప్రకారం, 20 దీపావళి రాత్రి 7:30 గంటలకు నసురుల్లాబాద్ అంకోల్ తాండా గ్రామానికి చెందిన 67 ఏళ్ల లంబాడా వృద్ధురాలు గుగులోత్ రాధీబాయి ఇంట్లో పూజలు ముగించి ఉండగా, అదే గ్రామానికి చెందిన మెగావత్ సవాయి సింగ్ దాడి చేసి తలపై బలంగా కొట్టి హత్య చేశాడు. ఆమె చేతుల్లో ఉన్న రెండు వెండి రెట్ట కడియాలు దొంగలించి పారిపోయాడు. 2021లో కూడా ఈ నిందితుడు బాన్సువాడలో బ్యాంకు కంప్యూటర్ దొంగతనంతో జైలుకు వెళ్లాడు. 22 అక్టోబర్ 2025న వెండి కడియాలు అమ్మేందుకు వెళ్లగా అరెస్టు చేయబడిన అతన్ని రిమాండ్కు తరలించారు. ఎస్పీ రాజేష్ చంద్ర పేకాట సంబంధిత సమాచారం పోలీసులకు తెలియజేయాలని పిలుపునిచ్చారు.
చంపి ఆవిడ దగ్గరున్న జ్యువెలరీని అవన్నీ లాక్కెళ్ళిన ఘటన ఒకటి మనకు రిపోర్ట్ అయింది. అండ్ వివరాల్లోకి వెళ్తే ఈ గ్రామంలోనే వీళ్ళిద్దరు కూడా, అంటే డిసీజ్డ్ చనిపోయిన లేడీ అండ్ అక్యూజ్డ్ వాళ్ళిద్దరు కూడా నైబర్స్, అంటే ఆపోజిట్ ఇల్లులే ఉండే వాళ్ళది. ఈ పర్సన్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఇతడు గతంలో కూడా ఒక డిహెచ్పి కేసులో ఒక నిందితుడు. అండ్ ఈ లేడీ ఆ రోజు దివాళీ రోజు ఈ లేడీని విష్ చేయడానికి లోపలికి వెళ్ళి ఆ లేడీ ఒంటరిగా ఉన్న విషయాన్ని తెలుసుకొని ఆవిడ తలని నేలకేసి బలంగా కొట్టి దగ్గరనున్న కర్రతో కూడా తల మీద కొట్టి గాయపరిచి ఆవిడ దగ్గరున్న ఈ సిల్వర్ యాంక్లెట్స్ని కూడా అతను తీసుకొని పారిపోతున్న క్రమంలో నైబర్ ఉన్న లేడీని కూడా అతను గాయపరిచి పారిపోవడం జరిగింది. ఆ అక్యూజ్ని ఇమ్మీడియట్గా DSP Banswada and CI Banswada rural and SI Nasrabad గారు స్పెషల్ టీమ్స్ లాగా ఏర్పడి ఆ అక్యూజ్ని వెతికి పట్టుకొని అతని దగ్గర నుంచి ఈ ప్రాపర్టీని ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత కొంచెం గ్రామంలో కొంచెం కమోషన్ ఉండే ఆ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా దగ్గరుండి ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు ఇతర పర్సన్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతూ ఉంది. ఇతడు ఈ పర్సను ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో ఈ పర్సను ఈ పేకాట అండ్ జల్సాలకు అండ్ తాగడుకి బానిస అయిపోయి చాలా ఈజీ వేలో మనీ సంపాదించాలన్న ఉద్దేశంతో ఈ ఇంత కిరాతకమైన హత్యకు పూనుకున్నాడు.
టీటీడీ మాజీ